Hi everyone, welcome back to our YouTube channel SatyanStories. ఈరోజు నేను ఒక మీకు స్టోరీ చెప్పబోతున్నాను. అదేంటంటే మంకీలు కేపలు అమ్ముకునేవాడు. ఒక ఊరిలోని రాము అనేవాడు ఉండేదంట. రాము కేపలు అమ్ముకునేవాడు. రాము అన్ని ఊళ్ళు తిరుగుతూ రకరకాల క్యాప్లు అమ్మేవాడు. రాము దగ్గర చాలా కలర్ క్యాప్స్ ఉండేవి. అదేంటంటే blue colour, yellow colour, pink colour, white colour. ఒకరోజు క్యాప్లు అమ్మడానికి వెళ్ళి చాలా అలసిపోయాడు. అందుకే ఒక పెద్ద చెట్టు దగ్గర రెస్ట్ తీసుకోవాలన్నారు. చెట్టు కింద కూర్చొని తన బ్యాగు పక్కన పెట్టి పడుకున్నాడు. తను పడుకున్నప్పుడు కోతులు వచ్చి సైలెంట్గా ఇలా క్యాపులు పెట్టుకొని వెళ్ళి చెట్టు మీద ఉన్నాయి. తను పడుకుని లెగిసాక నా క్యాప్లేవి, నా క్యాప్లేవి చుట్టూ చూశారంట. అతను చుట్టూ చూసేసరికి చెట్టుల మీద ఉన్న మంకీలు, కోతులు క్యాపులు పెట్టుకొని కనిపించాయంట. ఎలా తీసుకోవాలని చూసారంట. అతనికి ఒక ఐడియా వచ్చిందంట. అప్పుడు తను తల మీద ఉన్న క్యాపుల్ని కిందన పడేశాడు. కోతులు కూడా తన క్యాపులు కిందన పడేశాయి. అప్పుడు రాము తన క్యాపులన్నీ తీసేసుకొని బ్యాగులు వేసేసుకున్నాడు. వెంటనే అక్కడి నుంచి పరిగెట్టుకొని వెళ్ళిపోయాడంట. రాము తెలివి వల్ల తన క్యాపులన్నీ తిరిగి తెచ్చుకున్నారు. ఇక్కడ నీతి ఏంటంటే, మనం తెలివితేటల వల్ల ఏ ప్రాబ్లం అయినా సాల్వ్ చేయొచ్చు. మీకు నా స్టోరీ నచ్చినట్టయితే please like, share and subscribe to my YouTube channel SatyanStories. Thank you for watching.